మార్నింగ్ న్యూస్కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు పత్రిక చూద్దాం. పాష మైలారంలో ఘోర ప్రమాదం, పంతొమ్మిది మంది మృతి, సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు అంటూ వార్త వేసుకుని వచ్చింది. రెండవ పేజీలోని వార్త. మృతుల కుటుంబాలను అన్ని విధాలా ఆదుకుంటాం, క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు మంత్రి వివేక్ అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద వంద మీటర్ల దూరంలో ఎగిసిపడిన కార్మికులు, కుప్పకూలిన మూడంతస్తుల అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీ లోపల నూట యాభై మంది, స్పాట్లోనే ఆరుగురు చికిత్స పొందుతూ పదమూడు మంది మృతి. మృతుల్లో ప్లాంట్ వైస్ ప్రెసిడెంట్ గుహాన్, ముప్పై మందికి తీవ్ర గాయాలు, దవాఖానకు తరలింపు. సహాయక చర్యలు చేపట్టిన ఫైర్, రెవెన్యూ, పోలీస్ సిబ్బంది. ఘటనపై ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, గాయపడ్డ వారికి రూపాయలు యాభై వేల చొప్పున కేంద్రం తక్షణ సహాయం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బోనమెత్తిన గవర్నర్, ఢిల్లీలో లాల్ దర్వాజా సింహవాహిని బోనాలు షురు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఆరో పేజీలోని వార్త. బీజేపీలో హై డ్రామా. మొత్తం మీద నిన్న బీజేపీలో హై డ్రామా జరిగిందనే చెప్పుకోవచ్చు. ప్రెసిడెంట్ పోస్టుకు ఒకటే నామినేషన్, అధ్యక్షుడిగా రామచంద్రరావు. నిరసనగా రాజా సింగ్ రాజీనామా, నామినేషన్ వేయకుండా అడ్డుకున్నారని ఫైర్ అంటూ ఐదవ పేజీలోని వార్త. మొత్తం మీద నిన్న రాజా సింగ్ ఒక హైడ్రామానే క్రియేట్ చేసిండని చెప్పుకోవచ్చు. మొత్తం మీద మీకో దండం, మీ పార్టీకో దండం, అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు వస్తే మద్దతిచ్చే వారిని బెదిరించిండ్రు రాజా సింగ్. రాష్ట్రంలో బీజేపీ రావద్దనే వాళ్ళు ఎక్కువయ్యారని ఆరోపణ. మొత్తం మీద బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రావద్దు, గెలవద్దు అంటూ ఇలాంటి వాళ్ళే ఎక్కువయ్యారు కాబట్టి మీకో దండం, మీ పార్టీకో దండం అంటూ నిన్న రాజా సింగ్ పార్టీకి రాజీనామా చేసినట్టు నిన్న లేఖని కూడా సమర్పించినట్టు వార్త. బనకచర్లకు బ్రేక్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇక్కడ. ఈ ఏడాది ఇంజనీరింగ్ ఫీజుల పెంపు లేదు అంటూ వార్త వేసుకొని వచ్చింది. దేశానికి రోడ్ మోడల్గా అంగన్వాడీలు, పౌష్టిక ఆహారం టీచింగ్లో అగ్రగామిగా ఉండేలా కార్యాచరణ సీఎం రేవంత్ రెడ్డి నాలుగో పేజీలోని వార్త ఇది. రికార్డు స్థాయిలో తొంభై ఐదు శాతం రేషన్ పంపిణీ అంటూ ఆరో పేజీలోని వార్త. సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి రికార్డు స్థాయిలోనే నమోదైనట్టు వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రెమిటెన్స్ ట్యాక్స్ పై ట్రంప్ వెనక్కి అంటూ పదకొండవ పేజీలోని వార్త. ఆంధ్రజ్యోతి పత్రిక చూసుకుంటే ఇంజనీరింగ్కు పాత ఫీజులే అంటూ కమల దళపతి రామచంద్రరావు అంటూ వార్త వేసుకుని వచ్చింది.
బీజేపీకి రాజాసింగ్ వీడ్కోలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ పన్నెండవ పేజీలోని వార్త. రసాయన పరిశ్రమల్లో పేలుడు, పంతొమ్మిది మంది దుర్మరణం, మరో పదిహేను మంది కార్మికులు గల్లంతు. కాలిన తీవ్ర గాయాలతో ముప్పై మంది ఆసుపత్రిలో, వారిలో పదహారు మంది పరిస్థితి విషమం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. బనకచర్లకు బ్రేక్, హిందుస్థాన్ ధాన్యం టెండర్ లాట్ రద్దు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొబైల్ అంగన్వాడీలు అంటూ వార్త తొమ్మిదవ పేజీలోని వార్త. వానాకాలం పంటకు బీమా లేనట్టే అంటూ రెండవ పేజీలోని వార్త. ట్యాపింగ్ ముఠా వసూళ్ల వేట అంటూ, ట్యాపింగ్ మాటున బెదిరింపులు దోపిడీలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. క్యాబినెట్ ఆమోదం లేకుండానే కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణం అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. నేటి నుంచి తత్కాల్కు ఆధార్ లింకు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. సరుకు ప్రత్యామ్నాయంగా కొత్త గ్రూప్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వివాహితపై ఆర్ఎండి ఘాతుకం అంటూ వార్త వేసుకుని వచ్చింది. నాలుగు రోజుల్లో శ్రీశైలం గేట్లు ఓపెన్ అంటూ పన్నెండవ పేజీలో మన బంక్ బస్టర్ బాంబులు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇక ఆదాబ్ హైదరాబాద్ చూసుకుంటే కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు అంటూ మెయిన్ హెడ్లైన్ వేసుకుని వచ్చింది. ఎనిమిది రోజుల విదేశీ పర్యటనకు ప్రధాని మోదీ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. బంకర్ బస్టర్ క్షిపణుల తయారీ వేగవంతం అంటూ వార్త వేసుకుని వచ్చింది. కీలక నిర్ణయం తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం, ఇంజనీరింగ్ ఫీజులు యథాతథం అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. విధేయతకే పట్టం అంటూ వార్త వేసుకుని వచ్చింది. లబ్ధి పొందిన ఒక వంద తొంభై ఒక్క మంది మహిళలు అంటూ వార్త. భారత్ ధ్వంసం చేసిన ఉగ్రవాద స్థావరాల పునర్నిర్మాణం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. అర్ధరాత్రి నుంచి పెరిగిన రైల్వే ప్రయాణ ఛార్జీలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఎడతెరిపి లేని వాన అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. రాయలసీమకు అదలం తెలంగాణకు మంగళం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఎనిమిదవ పేజీలోని వార్త. అమిత్ షా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఎనిమిదవ పేజీలోని వార్త. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఘాటుగా మాట్లాడినట్టు వార్త ఇక్కడ. మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అంటూ హరీష్ రావు గారు డిమాండ్ చేస్తున్నారు. ఇక నమస్తే తెలంగాణ పత్రిక చూసుకుంటే బనకచర్లకు నో అంటూ వార్త వేసుకుని వచ్చింది. బీజేపీలో అధ్యక్ష ముసలం అంటూ వార్త. అన్నం ముందు నుంచి ఈడ్చుకెళ్లారు, రాత్రిపూట కాంగ్రెస్ సర్కారు అరాచకం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
పాశమైలారంలో పెను విషాదం అంటూ వార్త వేసుకొని వచ్చింది. పేలిన కెమికల్ ఫ్యాక్టరీ రియాక్టర్, పన్నెండు మంది దుర్మరణం అంటూ వార్త వేసుకొని వచ్చింది. అరాచకాన్ని సహించం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇక ఈనాడు పత్రిక చూసుకుంటే మందుల కర్మాగారంలో మహా విపత్తు, పాశమైలారంలోని సిగాచి ఇండస్ట్రీలో విస్ఫోటం, మంటల్లో చిక్కుకొని పంతొమ్మిది మంది మృత్యువాత అంటూ వార్త వేసుకుని వచ్చింది. రామచంద్రుడే రాష్ట్ర కమల దళపతి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఆంధ్రజ్యోతి పత్రిక. అధ్యక్ష పదవికి ఒక నామినేషనే దాఖలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. భాజపాకు ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా అంటూ పదవ పేజీలోని వార్త. కిషన్ రెడ్డికి లేఖ అందజేత, మీకో దండం మీ పార్టీకో దండం అంటూ వ్యాఖ్య. రాష్ట్ర అధ్యక్షుల పదవికి నామినేషన్ వేసేందుకు అనుమతించలేదని ఆరోపణ అంటూ వార్త వేసుకొని వచ్చింది. విధేయుడు వివాదరహితుడు అంటూ పదవ పేజీలోని వార్త ఇది.